హాయ్ అండి అందరికీ, నేను అంజలి పల్లెటూరు వ్లాగ్స్, మీ అంజలిని, మీరైతే బిడ్డని. మేమైతే సత్తుపల్లి హాస్పిటల్కి వచ్చాం కదా. హాస్పిటల్లోకి వచ్చిన దగ్గర నుంచి, నేను షార్ట్ వీడియో చేసిన దగ్గర నుంచి ఈ సిస్టర్ నాకు కాల్ చేస్తూనే ఉన్నారు, మెసేజ్ చేస్తూనే ఉన్నారు. మన సబ్స్క్రైబర్ అంట ఒక్కసారి కలవాలని. ఎన్నో ఫోన్లు వచ్చినాయి కానీ నేను ఏది లిఫ్ట్ చేయలేదు, ఎందుకంటే హాస్పిటల్ లోపల ఉన్నానని. బయటకు వచ్చిన తర్వాత ఫోన్ చేశారు వెంటనే. ఇంక బయటకు వచ్చిన ఫస్ట్ కాల్ సిస్టర్ అనమాట. రమ్మని చెప్తే సరే అని చెప్పి కిందకు వచ్చి మమ్మల్ని వాళ్ళ ఇంటికి తీసుకొచ్చారు. Thank you so much sister.
మీరు వచ్చినందుకు thank you, thank you so much sister.
మీ అభిమానాలకి.
అసలు thank you so much.
అయ్యో కాదు, Sister కూడా చాలా మంది ఫ్రెండ్స్ బుడిపల్లి ఇట్లా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఎంతో కొంత హెల్ప్ అయిద్దని చెప్పి సిస్టర్ కూడా ఛానల్ స్టార్ట్ చేసుకున్నారంట. Jyothi Nagarjuna Jyothi Nagarjuna 17 vlogs.
17 vlogs.
ఒకసారి ఛానల్ విజిట్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా మనం కొంచెం ఎట్లాంటి వాళ్ళని సపోర్ట్ చేయడానికే ఉన్నాం. నేనైతే ప్రమోషన్స్ వాటికి వీటికి అమౌంట్తో ఏది చేసేది కాదు. మనతో పాటు నలుగురు ఎదగాలని కోరుకుంటా. మీరు కూడా తప్పకుండా వీళ్ళని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ కొట్టి నోటిఫికేషన్ ఆన్లో పెట్టారంటే నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు సిస్టర్ చేసేయన్నీ వస్తాయి అన్నమాట. ఇంకా మీకు తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. అందరూ కూడా దయచేసి చూడండి, సిస్టర్ ఛానల్ని సపోర్ట్ చేయండి. పిల్లలకి ఎంతో కొంత యూజ్ అయ్యిద్ది. సిస్టర్ కూడా మంచి మంచి వీడియోస్ తీయాలి, మీరు తీసి మన యూట్యూబ్ ఫ్యామిలీకి చూపించాలి.
తప్పకుండా సిస్టర్, తప్పకుండా అసలు తప్పకుండా.
మరి వాళ్ళకి నచ్చాలి, మెచ్చాలి.
Thank you so much sister, అసలు వచ్చినందుకు thank you so much. అసలు పర్టికులర్గా సిస్టర్ నా కోసం అయితే రాలేదు, హాస్పిటల్కి వచ్చి హెల్త్ బాగాలేక ఐస్ చూపించుకోవడం కోసం వచ్చి నా కోసం టైం స్పెండ్ చేస్తున్నందుకు, చేయడానికి వచ్చినందుకు సిస్టర్కి అసలు thank you, thank you so much. అసలు ఎంతో వర్క్ ఉంది ఇంటి దగ్గర, వెళ్ళి ఆయిల్ ప్రిపేర్ చేయాలి, అవన్నీ ఆర్డర్స్ వేసి రావాలి.
Thank you వద్దులే సిస్టర్,
అయినా సరే నా కోసం ఇప్పుడు టైం స్పెండ్ చేయడానికి వచ్చినందుకు thank you, thank you so much sister.
thank you వద్దులే సిస్టర్.
నా సొంత వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేయరు, అట్లాంటిది ఈ సిస్టర్ అసలు ఎటువంటి సంబంధం లేదు, యూట్యూబ్ సంబంధం తప్ప. అలాంటి సిస్టర్ ఇప్పుడు నా కోసం వచ్చి టైం స్పెండ్ చేస్తున్నందుకు చాలా thank you, thank you so much sister.
పర్లేదు సిస్టర్, మనతో పాటు అందరూ ఎదగాలి. నాకు ఎంతమంది ఫోన్ చేశారో ఫ్రెండ్స్, ఫోన్ చేసినా వాళ్ళకి చేసే సహాయం హెల్ప్, వాళ్ళకి చేసే హెల్ప్ వాళ్ళకే చేస్తానే ఉన్నా. చాలా మంది నన్ను డౌట్లు అడుగుతారు ఫోన్లో. నా తరపు నుంచి అయితే ఎవరు యూట్యూబ్లోకి వచ్చినా కానీ అందరికీ కూడా నేను సపోర్ట్ చేస్తా. నాతో పాటు నా యూట్యూబ్ ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేస్తారు. మీలా ఎవరు అడిగినా కానీ మేము మంచిగానే చెప్తాం. ఎందుకంటే యూట్యూబ్లో ఎవరి టాలెంట్ వాళ్ళది, అందరూ నిరూపించుకోవచ్చు, చేసుకోవచ్చు. యూట్యూబ్ మనకు ఒక అవకాశం కాబట్టి మనలాంటి హౌస్ వైఫ్కి, లేని వాళ్ళకి, ఉన్న వాళ్ళకి అందరికీ, అందుకని YouTube.
Thank you, thank you so much sister. ఇక్కడ వచ్చేసి నేను సిస్టర్ వాళ్ళ కోసం అయితే సేమియా అయితే ప్రిపేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. కొంచెం అయితే అడుగు మాడినవి అయితే ఏరేస్తున్నా, ఇదే వేరి పడేస్తున్నా సిస్టర్ వాళ్ళ కోసం అయితే. అంటే ఫీవర్ ఉంది కదా అందుకనే. అంతప్పటికి రైస్ ఉంది, రైస్ తినమంటే వద్దు సిస్టర్ వెళ్ళాలి, వర్క్ ఉంది ఇంటి దగ్గర అనేసి అన్నారు. ఇంకా అలా నోరు తీపి చేసుకుందరు కానీ అని చేసి నేను స్వీట్ అయితే ప్రిపేర్ చేశాను, ఆల్రెడీ ప్రిపేర్ చేశాను.
సిస్టర్ వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. లంచ్ చేయమంటే ఇంకా వెళ్ళాలిగా, టైం అవుతుందని వెళ్తున్నారు. వర్క్ ఉంది అని చెప్పేసి అయితే వెళ్తున్నారు. అందరికి అంజలి సిస్టర్ వచ్చారు కదా, అంజలి సిస్టర్ అయితే పాపకి పప్పులు కొనుక్కో అని చెప్పేసి అమౌంట్ ఇచ్చారు. నేను కొనుక్కోను, అంజలి ఆంటీ గుర్తుగా అయితే నేను దాచుకుంటా అని చెప్పేసి చూడండి పాప ఏం చేస్తుంది.
అయితే డబ్బులు కిడ్ బ్యాంక్ వేసుకుంటున్నా.
ఎవరు ఇచ్చారు?
అంజలి ఆంటీ.
Thanks చెప్పు ఆంటీకి.
Thanks aunty.
మా ఇంటికి వచ్చినందుకు.
మా ఇంటికి వచ్చినందుకు. మా అంజలి ఆంటీ కూడా లైక్ చేయండి, మా మమ్మీ కూడా లైక్ చేయండి.